Hollywood.
You will die. No. Together. Strong.
సినీ పరిశ్రమలో హాలీవుడ్ రేంజ్ ఏంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఏదైనా సినిమాను నిర్మించాలి అంటే పదులు కాదు, వందలు కాదు, 1000 కోట్ల బడ్జెట్ పెట్టి మరీ సినిమాలను తెరకెక్కిస్తారు. ఎందుకంటే హాలీవుడ్ మార్కెట్ ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఆదరణ పొందుతోంది. అందుకే పెట్టిన వేల కోట్ల డబ్బును కూడా వసూలు చేసుకుని సత్తా చాటుతుంటాయి. తాజాగా ఒక సినిమా కలెక్షన్లు సంచలనంగా మారాయి. కేవలం 6 రోజుల్లోనే రికార్డ్ దిశగా దూసుకెళ్తున్నాయి. American science fiction action cinema Kingdom of the Planet of the Apes movie ప్రపంచవ్యాప్తంగా సునామీని తలపించే కలెక్షన్లు రాబడుతుంది. హాలీవుడ్ ప్రముఖులు జోస్ ఫైడ్మ్యాన్ రచనా సహకారం అందించగా డైరెక్టర్ వెస్ బాల్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రాన్ని Wes Ball, Joe Hardwick Junior, Rick Jaffa, Amand Silver, Jason T Reed నిర్మించారు. మే 10 తేదీన రిలీజ్ అయిన ఈ సినిమా బడ్జెట్ ఎంత, ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Kingdom of the Planet of the Apes విషయానికి వస్తే 2017లో విడుదలైన War of the Planet of the Apes మూవీకి సీక్వెల్. ఈ సినిమా ఫ్రాంచైజీలో నాలుగోది. ఈ చిత్రంలో Owen Teague, Kevin Durand, Peter Macon, Priya Allen, William H Macy తదితరులు నటించారు. ఇక Kingdom of the Planet of the Apes movie budget విషయానికి వస్తే అత్యంత భారీ వ్యయంతో నిర్మించారు. ఈ సినిమాను 160 మిలియన్ డాలర్ల వ్యయంతో, అంటే భారతీయ కరెన్సీలో సుమారుగా 1300 కోట్లకు పైగా వ్యయంతో ఈ సినిమాను తెరకెక్కించారు. భారీ ప్రమోషన్స్ తర్వాత ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అత్యంత ఆసక్తిగా ప్రేక్షకులు ఎదురుచూసిన ఈ మూవీ రిలీజ్ తర్వాత భారీ ఆదరణ దక్కింది. ఇండియాలోనే ఎలక్షన్ ఫీవర్ను ఎదిరించి మంచి కలెక్షన్లను సాధించింది. ఇండియాలో ఈ చిత్రం 16 కోట్లకు పైగా గ్రాస్ని, 15 కోట్లకు పైగా నికర వసూళ్లను సాధించింది. ఇంకా నిలకడగా కలెక్షన్లు సాధిస్తోంది. ఓవర్సీస్లో Kingdom of the Planet of the Apes ఈ సినిమాకు భారీ రెస్పాన్స్ దక్కుతోంది. UK, Australia, New Zealand, Gulf, European దేశాల్లో బాక్సాఫీస్ వద్ద రికార్డ్ కలెక్షన్లు రాబడుతోంది. ఈ చిత్రం ఓవర్సీస్లో 600 కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక Kingdom of the Planet of the Apes cinema ఉత్తర అమెరికాలో ప్రభంజనం కొనసాగిస్తోంది. ఈ చిత్రం అమెరికా, కెనడాలో కలిపి 600 కోట్ల కలెక్షన్లు రాబట్టింది. దీంతో ఈ సినిమా కేవలం 6 రోజుల్లో 1200 కోట్ల రూపాయలు వసూలు చేసింది. అంతేకాకుండా భారీగా వసూలు రాబట్టే అవకాశం కూడా కనిపిస్తుంది.